అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ 3ంటికి స్టార్ట్ అయింది. దాదాపు 2 గంటలు పూర్తయిపోయినటువంటి పరిస్థితి. సిట్ అధికారులు కేసీఆర్ని దాదాపు 2 గంటల నుండి అనేకమైనటువంటి ప్రశ్నలు అడుగుతున్నటువంటి సిచ్యువేషన్. కేసీఆర్ నందీనగర్ ఇంటి దగ్గర ప్రస్తుతం పరిస్థితి కొంత బాగానే ఉంది, కానీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మాత్రం హైటెన్షన్ వాతావరణం కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు 5 నుండి 10,000 మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్. పోలీసులు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందున్నటువంటి ఏదైతే రోడ్డు ఉందో కంప్లీట్గా బ్లాక్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. అలాగే కేసీఆర్కి సంబంధించినటువంటి నందీనగర్ సంబంధించిన రోడ్డు కూడా కంప్లీట్గా పోలీసులు బ్లాక్ చేసినటువంటి పరిస్థితి. కేసీఆర్కి సంబంధించిన నందీనగర్ ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటి దగ్గర దాదాపు 5 డీసీపీలతో కూడినటువంటి సెక్యూరిటీ ఉన్నటువంటి పరిస్థితి. సుమారు 2-3 వేల మంది పోలీసులు కంప్లీట్గా ఇటు సెక్రటేరియట్ దగ్గర, అసెంబ్లీ దగ్గర, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఇంటి దగ్గర, కేసీఆర్కి సంబంధించిన ఇంటి దగ్గర, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర, ప్రజాభవన్ దగ్గర, తర్వాత సెక్రటేరియట్ దగ్గర పూర్తి స్థాయిలో పోలీసులు అక్కడ మోహరించి పెట్టినటువంటి పరిస్థితి. పోలీసులు భారీ ఎత్తున కంప్లీట్గా రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి ఆ రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర పరిస్థితి కూడా చాలా క్లియర్గా నేను మీకు వీడియో చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. దాదాపు వేలాది మంది పోలీసులు, వందలాది మంది పోలీసులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇంతమంది పోలీసులు ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు నిరసన వ్యక్తం చేయడానికి లేదా రేవంత్ రెడ్డి ఇల్లును ముట్టడి చేయడానికి ఎవరన్నా పోతారేమో అనేటటువంటి ఆలోచనతోటి ముందస్తుగానే రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద ఎత్తున పోలీసులు ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను పోలీసులు కంట్రోల్ చేయలేనటువంటి సిచ్యువేషన్ కూడా కొంత కనబడుతున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్గా మీరు చూడవచ్చు. ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఇంటి దగ్గర సుమారు వందలాది మంది పోలీసులు రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్. సెక్రటేరియట్ దగ్గర కూడా దాదాపు వందలాది మంది పోలీసులు ఉన్నారు. తర్వాత ప్రగతి భవన్ దగ్గర వందలాది మంది పోలీసులు ఉన్నారు. అసెంబ్లీ దగ్గర వందలాది మంది పోలీసులు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల ఇంటి దగ్గర సుమారు ఒక్కొక్క ఇంటి దగ్గర 50 మంది పోలీసులు, వందల మంది పోలీసులు ఉన్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఆ వాతావరణం మీరు చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి దిష్టి బొమ్మ కూడా చాలా క్లియర్గా వాళ్ళు పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎంత ఆపినా కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆగేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఆఖరికి పోలీసులు లాఠీలు పట్టుకొని వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. ఇక్కడ ఏమైనా ఇబ్బంది అయితే, ఏమైనా ఉద్రిక్తత వాతావరణం అయితే లాఠీ చార్జీలు చేయడానికి సైతం పోలీసులు రెడీగా ఉన్నటువంటి సిచ్యువేషన్. వాళ్ళ చేతిలో లాఠీలు కూడా చాలా క్లియర్గా మీకు కనబడుతున్నటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఉన్నటువంటి కార్యకర్తలు బయటికి వచ్చి నందీనగర్ ఇంటి వైపు, కేసీఆర్ ఇంటి వైపు పోయి కేసీఆర్ విచారణ ఏంది అని చెప్పి డైరెక్ట్ పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నటువంటి నేపథ్యంలో బయటికి రావడానికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అడ్డు గోడలాగా ఆ బీఆర్ఎస్ పార్టీ గేట్ ముందు నిల్చునేటటువంటి కార్యక్రమం చేశారు. బయటికి ఎవరు రాకుండా పోలీసులు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో KCRకి సంబంధించినటువంటి ఏదైతే నందీనగర్లో KCRకి సంబంధించినటువంటి ఇంట్లోనే ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి. అసలు ఎట్లా ఉంది ప్రాసెస్ అనేది చాలా క్లియర్గా మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, మీరు వీడియోకి లైక్ కొట్టండి. రైట్గా టాపిక్లోకి పోతే మాజీ ముఖ్యమంత్రి KCRకి సంబంధించినటువంటి నందీనగర్ ఇల్లు ఏదైతుందో ఆ ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతున్నది. పక్కనే ఉన్నటువంటి రూమ్లో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్ ఒక రూమ్లో పెట్టినారట. తర్వాత ఇంకొక రూమ్లో KCRకి సంబంధించిన విచారణ, ముందు ఒక టేబుల్, ఆ టేబుల్ అటు సైడు 6 చైర్లు, దాదాపు 6 చైర్లు, ఇంకొక వైపు KCR, 2 కెమెరాలు. KCR మాట్లాడే ప్రతి మాటను కెమెరాలో రికార్డ్ చేస్తూ ఉన్నారు. సిట్ అధికారులు అడిగేటటువంటి ప్రతి ప్రశ్న కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఎవ్రీథింగ్ వీడియో స్టేట్మెంట్తో KCRని ప్రశ్నిస్తూ ఉన్నారు అధికారులు. దాదాపు 2 గంటల నుండి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దాదాపు వేలాది మంది పోలీసులు KCRకి సంబంధించినటువంటి నందీనగర్ ఇంటి దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్. ప్రస్తుతం ఎట్లా ఉంది పరిస్థితి KCRకి సంబంధించినటువంటి ఏదైతే ఇంటి ముందు అనేది ఒకసారి మనం అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. కార్తీక్ అన్న అక్కడే ఉన్నాడు. Senior journalist, political editor Kata Karthik గారు అటువైపే పోయినారు నందీనగర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో. సో కార్తీక్ అన్న నందీనగర్కి పోయి జస్ట్ ఇప్పుడే వాళ్ళ ఇంటికి పోయినటువంటి పరిస్థితి. అసలు ఎట్లా ఉంది సిచ్యువేషన్ అనేది కనుక్కుందాం. కార్తీక్ అన్న, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర హై టెన్షన్ వాతావరణం కనబడతా ఉన్నది. సో KCR ఇంటి దగ్గర భద్రత ఎట్లున్నది, విచారణ ఎట్లా కంటిన్యూ అవుతున్నది, ఆ ఫోన్ ట్యాపింగ్ విచారణలో KCRని ఏం అడుగుతా ఉన్నారు? దాదాపు 3ంటికి స్టార్ట్ అయింది విచారణ, ఇప్పుడు 6 అయితా ఉంది సమయం. దాదాపు 2 గంటల నుండి విచారణ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఎట్లా చూడొచ్చు ఈ సిచ్యువేషన్ ఇదంతా కూడా?
అవును తిరుపతి, 3 గంటల నుంచి విచారణ జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ భవన్ లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు ఒకవైపు మోహరించుంటే, ఇంకోవైపు KCR ఇంటి వద్ద, బీఆర్ఎస్ ఆఫీసు వద్ద, ఈయన ప్రముఖ విఐపీలు ఉండేటువంటి నివాసాలు, సీఎం నివాసం, సెక్రటేరియట్, ప్రగతి భవనం, అన్ని చోట్ల కూడా వందలాది మంది పోలీసుల మొహరాలు ఇవాళ హైదరాబాద్ లో మనం చూస్తా ఉన్నాం. ఒకవైపు KCR విచారణ, ఇంకోవైపు పోలీస్ పహారా. ఇవి మనం హైదరాబాద్ లో చూస్తున్నటువంటి విషయాలు. కారణం ఏంటంటే ఈసారి KCR విచారణని బీఆర్ఎస్ శ్రేణులు చాలా సెంటిమెంటల్ గా, చాలా సీరియస్ గా తీసుకున్నాయి. నిజానికి KCR మొదటి విచారణ ఏం కాదు, అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఎదుర్కొంటున్న రెండో విచారణ.
ఎస్,
కాళేశ్వరం విషయంలో కాళేశ్వరం కమిషన్ ముందుకు KCR విచారణకు హాజరయ్యారు.
అవును.
కానీ ఆ టైంలో బీఆర్ఎస్ కార్యకర్తలు దాన్ని పెద్ద సీరియస్ గా తీసుకోలేదు. కానీ ఈసారి మాత్రం చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఒకవైపు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో KCR ని విచారణకు పిలవటం ఇది రాజకీయంగా కూడా ఒక ఒక ట్రెండ్ తీసుకురాబోతుంది అనేటువంటిది మనకు కనపడుతున్నటువంటి పరిణామం.
ఓకే.
నిజానికి అలా కేసీఆర్ విచారణలో కేసీఆర్ ప్రధానంగా అడుగుతుంది ఏంటి అంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు మీ ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ చేశారా? ఫోన్ ట్యాపింగ్ విషయం మీకు తెలుసా తెలియదా? మీరు చెప్తే చేశారా, లేదు అంటే కేటీఆర్ కానీ సంతోష్ రావు కానీ వాళ్ళు సొంతంగా చేపించారా? రెండోది, రిటైర్డ్ అయినటువంటి అధికారి ప్రభాకర్ రావుని ఎస్ఐబి చీఫ్ గా ఎందుకు నియమించాల్సి వచ్చింది?
ఓకే.
ప్రభాకర్ రావు ప్రతిసారి కూడా మీరు ప్రగతి భవన్ అంటే ప్రగతి భవన్ కి, ఫామ్ హౌస్ అంటే ఫామ్ హౌస్ కి రెగ్యులర్ గా ఎందుకు వస్తుండే వాళ్ళు? వచ్చినా సరే ఎక్కువ సమయం మీరు ఎక్కడుంటే అక్కడే గడపడానికి ఆయన ఎందుకు ఉండేవాళ్ళు? ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కి ప్రభాకర్ రావు రావాల్సిన అవసరం ఎందుకని వచ్చేది? గంటల సమయం మీ ఫామ్ హౌస్ లోనే ప్రభాకర్ రావు ఎందుకని గడిపేవాళ్ళు? ఇలాంటి పలు ప్రశ్న ప్రధానంగా సంధిస్తా ఉన్నారు. ఒకవేళ మీరు ఫోన్ ట్యాపింగ్ చేపించి కనుక ఉండుంటే మీరు ప్రొసీజర్ ఎందుకు ఫాలో కాలేదు? మీరు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వివరాలు రికార్డెడ్ గా ఎందుకు భద్రపరచలేదు?
ఓకే.
ఇవన్నీ కూడా కేసీఆర్ ప్రధానంగా అడుగుతున్నటువంటి విషయం. అందులోనూ ప్రధానంగా సంతోష్ రావు ఒక మాట వాడారట పోయినసారి, మేము కేవలం నిఘా పెట్టమని చెప్పాము, ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పలేదు అని చెప్పేసి సంతోష్ రావు ఒక మాట చెప్పినట్టుగా మనం వార్తల్లో చూసాం.
ఎస్.
దాన్ని కేసీఆర్ తో క్రాస్ చెక్ చేసుకున్నట్టుగా కూడా నిఘా పెట్టమని ఏమైనా చెప్పారా? అపోజిషన్ లీడర్స్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిది కావచ్చు, బై ఎలక్షన్స్ జరుగుతున్న సమయంలో రఘునందన్ రావుది, ఈటల రాజేందర్ది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిది, ఇలాంటి నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేయమని కానీ వాళ్ళ మీద నిఘా పెట్టమని కానీ మీరు ఏమైనా చెప్పారా అనేటువంటి విషయాన్ని కూడా క్రాస్ చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారట.
Okay. ఓకే.
ప్రధానంగా ఇప్పటి వరకు 200 స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మా ఫోన్ ట్యాప్ అని చెప్పేసి కొంతమంది ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూపెడుతూ కేసీఆర్ ప్రశ్నిస్తున్నట్టుగా తెలియవస్తున్నటువంటి సమాచారం.
సో ఇప్పుడు కేసీఆర్కి సంబంధించినటువంటి ఇంటి దగ్గర పరిస్థితి ఏందన్నా?
సో
ఎంతమంది పోలీసులు ఉన్నారు? ఎట్లా ఉంది సిచ్యువేషన్ అక్కడ?
నందీనగర్ పరిసర ప్రాంతాల్లో పూర్తిగా పోలీస్ బందోబస్తు, అది కూడా పోలీసు ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ఉంది.
ఓకే.
పైనుంచి డ్రోన్ కెమెరాలు సైతం ఎగవేస్తూ జూబ్లీహిల్స్ పిఎస్ లోను పోలీస్ కమాండ్ కంట్రోల్ లోను సీసీ కెమెరాల ద్వారా అక్కడ ఏం జరుగుతుందో ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ పర్యవేక్షణ చేస్తున్నట్టుగా మనకు వస్తున్నటువంటి సమాచారం.
ఓకే.
ఇప్పుడు వాస్తవానికి పెద్ద ఎత్తున వేలాది మంది పోలీసులు హైదరాబాద్ అంతటా మోహరించేసి, ఒకవైపు ఏమో బీఆర్ఎస్ కార్యకర్తలు నిరసన తెలపడం కోసం కేసీఆర్ విచారాన్ని వ్యతిరేకిస్తూ, ఇవాళ మాత్రం బీఆర్ఎస్ చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో దీన్ని ఉపయోగించుకోవాలని కూడా బీఆర్ఎస్ అనుకుంటుంది.
ఓకే.
చూడు, ఉదయం నుంచి వాళ్ళ అనుకూల మీడియాలో కూడా పాటలు చూస్తే నీకు అర్థమైపోద్ది ఎందుకు విచారణ చేస్తున్నారు, కేసీఆర్ చేసిన తప్పేంటి, తెలంగాణ కోసం కొట్టాటం కేసీఆర్ చేసిన తప్ప, తెలంగాణ ప్రజలకు నీరివ్వటం కేసీఆర్ చేసిన తప్ప, తెలంగాణ ప్రజలకి కరెంట్ ఇవ్వటం కేసీఆర్ చేసిన తప్ప, KCR కి విచారణ పిలుస్తారట, KCR కి సంఖ్యలు వేస్తారట, KCR ని చీకటి గదుల్లో బంధిస్తారట, ఏం తప్పు చేశారు సారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ పాటలు చూస్తే మనకు అర్థమైపోద్ది.
ఓకే. ఓకే
ఇవాళ ఖచ్చితంగా. రెండోది, KCR కూడా మామూలుగా అయితే చాలా సీరియస్ గా, అంత సీరియస్ గా ఏం తీసుకోరు, కానీ ఇవాళ వేలాది వెహికల్స్ ర్యాలీ తోటి ఫామ్ హౌస్ నుంచి నందినగర్ ఇంటికి చేరుకున్నారు.
ఓకే
అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ని వీళ్ళు పాలిటిక్స్ చేయాలని వీళ్ళు ప్రయత్నం చేశారు.
ఓకే
దీనికి కొంత రేవంత్ సర్కారు కూడా వెనక ముందు ఆడుతున్నట్టుగా మనకు ఇప్పుడు కనపడుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా పోలీస్ బందోబస్తు చాలా పెద్ద ఎత్తున పెట్టారు. అంటే Revanth Reddy గారి ఇంటి దగ్గర బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన చేస్తారనా, ప్రగతి భవనం అంటే ఇప్పుడు ప్రజాభవనం భట్టి విక్రమార్క గారి ఇంటి ముందు నిరసన కార్యక్రమాలు చేస్తారనా తెలియదు.
okay ఓకే.
కానీ పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు పెట్టారు. ఈవెన్ సెక్రటేరియట్ దగ్గర కూడా పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు పెట్టారు.
ఇప్పుడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల ఇంటి దగ్గర కూడా పోలీసులు ఉన్నట్టుగా సమాచారం. అంటే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి లీడర్లను కూడా ఏమన్నా హౌస్ అరెస్ట్ చేయడం అట్లేమన్నా చేసిరా?
అవును, జిల్లాల వైడ్గా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేస్తుంది. KCR విచారణని పొలిటికల్ గా వాడుకుంటది అనేటువంటి విషయాన్ని గమనించినటువంటి కాంగ్రెస్ ఇది రాజకీయం కాకూడదు అనే కారణం చేత వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ అదుపులో తీసుకొని ఎక్కడికక్కడ ఆందోళన చేయకుండా నివారించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసింది.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఒక హై టెన్షన్ వాతావరణమే కదా.
ఇక్కడ ఒకటి
అంటే KCRని విచారణకు పిలవడం వల్ల తెలంగాణలో ఒక హై టెన్షన్ వాతావరణం అన్నట్టే కదా.
రియాలిటీలో ఏంటంటే తిరుపతి, కేటీఆర్ విచారం చేయటం వేరు, హరీష్ రావు విచారం చేయటం వేరు, సంతోష్ రావు విచారం చేయటం వేరు, KCR విచారం చేయటం వేరు.
యా, ఎస్
KCR కి తెలంగాణ సమాజానికి ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది.
ఎస్,
సరే, అలా అధికారం కోల్పోతే కోల్పోవచ్చు కాక కానీ KCR అనేటువంటి వ్యక్తికి తెలంగాణ ప్రజలకి ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉంది.
అవును,
సారు అనేటువంటి పదం అంటే తెలంగాణ ప్రజలంతా KCR ని సారు అని పిలుచుకుంటారు ముందుగా.
ఎస్ ఎస్,
సో ఆ రకమైనటువంటి బాండింగ్ KCR కి తెలంగాణ సమాజానికి ఉంది కాబట్టి KCR విచారణ అనేటువంటిది అంత చిన్న విషయంగా తెలంగాణ సమాజం చూడదు. సరే, KCR తప్పు చేశారు ఒప్పు చేశారంటే తప్పు చేశారు అంటానికి ప్రజల ముందు ఆధారాలు పెట్టడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది.
యా, అవును,
ఏ కేసులో కూడా చూడు, ఏ కేసు కూడా ఒక దశకు మించి ముందుకు పోని పరిస్థితి.
ఓకే.
ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు కూడా ఏదో KCR విచారిస్తున్నారు, కేటీఆర్ విచారిస్తున్నారు, హరీష్ రావు విచారిస్తున్నారు అంటే నిందితులుగా విచారించచ్చ? ఇప్పటి వరకు సాక్షులుగానే విచారిస్తున్నారు.
సాక్షులు, ఎస్, 160 CrPC.
Yes, నిందితుల లిస్టులో వాళ్ళు లేరు. అంటే వాళ్ళ తప్పుని ఇంతవరకు నిర్ధారణ చేయనట్టే లెక్క. అంటే ఇప్పటి వరకు తప్పు నిర్ధారణ కాకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది తెలంగాణ సమాజంలోకి పెద్ద ఎత్తున పోయే అవకాశం ఉంది.
Yes yes. ఏమైనా ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉండొచ్చా ఇది అయిపోయిన తర్వాత?
ఇది ఖచ్చితంగా ఏమండి
ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉండొచ్చా KCR ఏమైనా అయిపోయినాక?
యాక్చువల్ గా అయితే ఇప్పటి వరకు విచారణ ఎదుర్కొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీడియాతో మాట్లాడారు.
ఓకే,
హరీష్ రావు అయినా, ఈవెన్ కేటీఆర్ అయినా వాళ్ళ విచారణ తర్వాత మీడియాతో మాట్లాడారు.
Okay
కాకపోతే KCR విచారణ కొద్దిగా లేట్ అయ్యి, అంటే స్టార్ట్ కావటం 3 గంటలు స్టార్ట్ అయింది కాబట్టి 7, 7:30 ప్రాంతంలో ముగిసినా సరే అప్పుడు ఆయన మీడియా ముందుకు వస్తారు. ఎందుకంటే వయసులో పెద్ద ఆయన, ఇప్పుడు ఇన్ని గంటల విచారణ సహకరించి తర్వాత మళ్ళీ వెంటనే ప్రెస్ తో మాట్లాడతారా అనేది కొద్దిగా చూడాలి.
okay.
మామూలుగా అయితే మీడియాకు బ్రీఫ్ చేస్తారా లేదో ఒక ప్రకటన రిలీజ్ చేస్తారా అనేసి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఒక విషయం.
So thank you so much Karthik అన్న. Yeah, thank you. So ఇది కార్తిక్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్. మొత్తానికి పోలీసులకు సంబంధించినటువంటి బందోబస్తు కూడా చూస్తూ ఉన్నారు. మీడియా వాళ్ళకు అలో లేదు, ఎవరికి అలో లేదు. కేవలం KCR మాత్రమే అలో, ఎవరు పోకూడదు అక్కడికి. అందరినీ కూడా కంప్లీట్గా నందినగర్కి సంబంధించినటువంటి ఆ ఇంటి దగ్గరకు పోనిచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేరు. కంప్లీట్గా బ్యారిగేట్లు వేసేటటువంటి పరిస్థితి. సో రోడ్లన్నీ కూడా బ్లాక్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్గా మనం చూస్తూ ఉన్నాం. సో పోలీస్ బందోబస్తు కనబడుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చూస్తూ ఉన్నాం. హై టెన్షన్ వాతావరణం కనబడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్. కేవలం KCR దెబ్బకు తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద హై టెన్షన్ వాతావరణం, కేవలం విచారణకు సంబంధించినటువంటి వ్యవహారంలో. సో తెలంగాణ ఉద్యమకారుణ్ణి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎట్లా మీరు విచారణ చేస్తారు, ఆయన చేసిన తప్పేందని చెప్పి రకరకాలుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు నిరసన వ్యక్తం చేసినటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నెక్స్ట్ KCR press meet ఉండబోతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.